ఈ నెల పన్నెండవ తారీఖు సోమవారం అతి పవిత్రమైనటువంటి బుద్ధ పౌర్ణిమ. బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి రోజు. దాన్ని బుద్ధ పూర్ణిమగా ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ మతస్థులందరూ చేసుకుంటారు. నేటికి కూడా బుద్ధుని యొక్క బోధనలు ప్రపంచ మానవాళికి కూడా జ్ఞానోదయాన్ని కలిగిస్తున్నాయి. ఎప్పుడూ రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం జన్మించినటువంటి గౌతమ బుద్ధుడు నేటి మానవాళికి కూడా, నేటి మనుషులు ఎదుర్కొన్నటువంటి సమస్యలకి పరిష్కారాన్ని ఆయన ఆ రోజుల్లోనే చెప్పాడంటే ఇది ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క దూరదృష్టిని, మనుషులు భవిష్యత్తులో ఎలాంటి సమస్యల్ని ఎదుర్కొంటారు, వాటికి మూల కారణాలు, వాటికి పరిష్కారాలు ఏం చేయాలి అనే దాని పట్ల ఆయన రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే అతి పవిత్రమైనటువంటి జంబూద్వీపంగా పిలువబడేటువంటి భారతదేశంలో పుట్టి ఎనభై సంవత్సరాల తన సుదీర్ఘమైనటువంటి జీవితంలో ఇరవై తొమ్మిది సంవత్సరాలకి పరివ్రాజకుడుగా అంటే సన్యాసత్వాన్ని స్వీకరించి దాదాపు యాభై సంవత్సరాలు కాలినడికన బయలుదేరి విశేషంగా గ్రామాలను తిరుగుతూ ప్రజల్ని చైతన్యవంతులు చేశాడు గౌతమ బుద్ధుడు. మరి గౌతమ బుద్ధుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఇప్పటికీ కూడా భారతీయులు ఎక్కడైనా విదేశాలకు వెళ్ళినప్పుడు మీది ఏ దేశం అంటే బౌద్ధ దేశము అని చెప్పుకుంటారు. అనేక విశ్వవిఖ్యాత విశ్వవిద్యాలయాల్లో గౌతమ బుద్ధుని యొక్క పుస్తకాలను మనం చూడొచ్చు. అంత గొప్ప బోధనలు, గొప్ప జీవితము గౌతమ బుద్ధునిది. గౌతమ బుద్ధుడు కులాలకి మతాలకి అతీతుడిగా ఆయనే ఒక మార్గాన్ని ఏర్పాటు చేశాడు. మానవాళికి ఒక జ్ఞానోదయం కలిగించేటువంటి వ్యక్తి, సమస్యలకి పరిష్కారాలు వెతుకుతూ కుల మతాలకు అతీతంగా ఆయన ప్రపంచ మానవాళి యొక్క ఆదర్శనీయ పురుషుడుగా ఆయన ఆవిర్భవించాడంటే అతిశయోక్తి కాదు. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడవ సంవత్సరంలో జన్మించినట్టుగా చరిత్రకారులు చెప్తారు. ఆయన ఉత్తర భారతదేశంలో జన్మించాడు. ఉత్తర భారతదేశంలో ఆయన జన్మించే సమయానికి రెండు రకాల రాజ్యాలు ఉన్నాయి. కొన్ని రాజరికంలో ఉన్నటువంటి రాజ్యాలైతే, ఇంకా కొన్ని గణతంత్ర రాజ్యాలు, చిన్న చిన్న రాజ్యాలుగా ఉత్తర భారతదేశం విభజి విభజించడం జరిగింది. అందులో ఈ రాజరికాల్లో ఉండే రాజ్యాలు వచ్చేసి దాదాపు పదహారు మహాజనపదాలు అంటాం. అవి అంగ, మగధ, కాశీ, కోసల, వృజ్జి, మల్ల, చేద, వస్త, కురు, పాంచాల, మత్స్య, సూరసేన, ఆస్మక, అవంతి, గాంధార, కాంబోజా లాంటి రాజ్యాలు రాజుల యొక్క పరిపాలనలో ఉండేవి. అంటే రాజు తర్వాత తన సంతతి వంశపారంపర్యంగా రాజులు పరిపాలించేవాళ్ళు, దాన్ని రాజరికం అనేవాళ్ళు. కానీ గౌతమ బుద్ధుడు జన్మించినటువంటి ఆ పాటలీపుత్రం అంటే శాక్య రాజ్యం వచ్చేసి అది ఒక గణతంత్ర రాజ్యంగా చెప్తాం. అంటే గణరాజ్యాలు అంటాం, రిపబ్లిక్ స్టేట్. అంటే అక్కడ రాజు కంటే కూడా ఆ రాజుని కొన్ని కొంతమంది పెద్ద మనుషులు కలిసి ఆ రాజుని ఎన్న ఎన్నిక చేసేవారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రాజు పరిపాలనలోకి వచ్చేవాడు. రాజరికం అనేది వంశపారంపర్యం కాదనమాట. అందుకే ఆ కాలంలో ఒక మూడు నాలుగు రాజ్యాలు అట్లాంటివి, అంటే కపిలవస్తు కావచ్చు, మల్లవలు అంటే ఈ పావా నగరం ఏదైతే ఉందో ఆ మల్లవలు, తర్వాత పిప్లివాహనులు బాగా అనేది, తర్వాత మౌర్యాలు మౌర్యులు, తర్వాత రా ఇలాంటి చిన్న రాజ్యాలన్నీ కూడా ఆ రోజుల్లో గణరాజ్యాలుగా ఉండేవి. సుమ సుమార అనేటువంటి రాజ్యం కూడా అది ఒక క్యాపిటల్ అన్నమాట. సో ఈ రకంగా ఈ రాజ్యాలు గణరాజ్యాలుగా ఉండేవి. మరి ఇవన్నీ కూడా కొన్ని జనపదాలు, కొన్ని గణరాజ్యాలుగా ఉన్నటువంటి ఆ సమయంలోనే మన ఈ శుద్ధోధనుడు రాజు అయ్యే సమయంలో కొంతమంది కలిసి రాజుగా ఎలక్షన్ చేస్తారంటే ఆయన శుద్ధోధనుడే పెద్ద కుమారుడు అన్నమాట. పెద్ద కుమారుణ్ణి ఆ రోజుల్లో రాజుగా అంగీకరిస్తారు. ఈ శుద్ధోధుని యొక్క మనం చరిత్రను మనం తెలుసుకుంటే ఈ శాక్యులుకి ఒక నగరం ఉండేది, అదే కపిలవస్తు నగరం. ఇక్కడ సిద్ధార్థ గౌతముడు శుద్ధోధనుడు రాజుగా ఉన్న సమయంలోనే జన్మిస్తాడు. ఇక్కడ ఈ శుద్ధోధనుడు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎవరంటే మన జయసేన అనేటువంటి ఒక రాజు ఉండేవాడు ఒకప్పుడు. ఆ జయసేనకి సినాహు అనేటువంటి కొడుకు పుడతాడు. ఈ సినాహుకి పెళ్లి చేస్తారు, కక్కన అనే ఆమెతో పెళ్లి చేస్తారు. ఈ సినాహు కక్కనకి ఐదు మంది పుత్రులు ఇద్దరు స్త్రీలు పుట్టు అంటే అమ్మాయిలు, ఐదు మంది అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు పుడతారు ఈ సినాహు కక్కన అనేటువంటి భార్యాభర్తలు. ఈ ఐదు మందిలో కూడా అంటే శుద్ధోధనుడు, దోధోధన, సక్కోదన, శుక్లోదన, అమితోదన అని వీళ్ళు పేర్లు, ఐదు మంది పేర్లు. వీళ్ళ తర్వాత పుట్టినటువంటి అంటే కొంతమంది అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు, అమిత, పమిత అనేటువంటి ఇద్దరు స్త్రీలు అనమాట. ఈ సినాహు కక్కనకి పుట్టినటువంటి మొదటి బిడ్డ శుద్ధోధనుడు. శుద్ధోధనుడు యొక్క గోత్రము ఆదిత్య అని చెప్తారు. వాళ్ళ ఆదిత్య గోత్రం అనమాట వాళ్ళది. శుద్ధోధనుడు మహామాయ అనే స్త్రీని పెళ్లి చేసుకుంటాడు. ఈ మహామాయ ఎవరప్ప అంటే వాళ్ళు ఈ కొలియా రాజ్యానికి చెందినటువంటి వాళ్ళు. అంజన, సులక్షణ అని వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు. అంజన, సులక్షణ. వీళ్ళకి పుట్టినదే మహామాయ. మహామాయ కంటే పెద్ద అమ్మాయి కూడా అంటే వాళ్ళ అక్క ప్రజాపతి అనే ఆమె. ఆ రకంగా ఇద్దరు అనమాట వాళ్ళు. ఈ రకంగా శుద్ధోధనుడు మరి ఆ కాలంలోనే రాజుగా మంచి మిలిటరీ ఫోర్సెస్ కలిగిన వ్యక్తి శుద్ధోధనుడు. శుద్ధోధనుడు రాజుగా వచ్చేటప్పటికి ఆయనకి మార్షల్ పవర్స్ అనేవి ఉండేవి, అంటే సైనికులు కూడా ఆయనకు ఉండేవాళ్ళు అనమాట. అలాగే ఒక రాజుగా ఉన్నప్పుడు ఆయనకు ఒక వెసులుబాటు ఏమంటే ఇంకొకరిని కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఆ రకంగా మహామాయ గారి అక్కగారిని మహాప్రజాపతి అనే ఆమెను కూడా పెళ్లి చేసుకుంటాడు మన శుద్ధోధనుడు. వీళ్ళకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అక్క చెల్లెల్ని శుద్ధోధనుడు పెళ్లి చేసుకుంటాడు. శుద్ధోధనుడు బాగా ధనవంతుడు. ఆ కాలంలో చాలా విశాలమైనటువంటి ల్యాండ్స్ ఉండేవి ఆయనకి, అంటే భూములు ఉండేవి. అలా ఎన్ని భూములు అంటే ఒక్కసారి ఆ భూముల్ని దున్నాలి అంటే వెయ్యి నాగళ్ళు కావాలంట. అంటే వెయ్యి నాగళ్ళు దున్నేంత భూమి శుద్ధోధనునికి ఉండేదన్నమాట. కనుక ఆయన విలాసవంతంగా జీవించేవాడు. ఆయనకు ఎక్కువ ప్యాలెస్లు కూడా ఉండేవన్నమాట. ఇలాంటి సమయంలోనే మన సిద్ధార్థ గౌతమ పుడతాడనమాట. ఇది గౌతమ అనేది వాళ్ళ యొక్క వంశానికి సంబంధించినటువంటి పేరు, సిద్ధార్థ గౌతమ. మరి ఒకసారి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢంలో అంటే ఆషాఢ నెలలో ఒక వేసవిలో ఆషాఢ నెలలో వాళ్ళు ఒక పండుగ జరుపుకుంటారనమాట. దాన్ని ఏడు రోజుల పాటు జరుపుకుంటారు అంగరంగ వైభవంగా. ఈ పండుగ సమయంలో అందరూ కూడా ఎంతో ఉల్లాసంగా ఆనందంగా గడుపుతారు. ఆ నగరం కపిలవస్తు నగరం అని చెప్పాము కదా, రాజధాని నగరం. ఆ కపిలవస్తు నగరాన్ని రంగురంగులు అంటే ఈ తోరణాలతోటి బాగా అలంకరిస్తారనమాట.
ఆ ఆనందకరమైనటువంటి క్షణాల్ని ఆనందించేదానికి. వీళ్ళు ఆ కపిలవస్తు అంటే కపిల మహాముని యొక్క పేరు అనమాట. కపిల మహాముని సాంఖ్యశాస్త్రాన్ని రాశాడు, సాంఖ్యం. ఆ గొప్ప కపిల మహాముని యొక్క పేరుతోనే కపిలవస్తు అనేది వచ్చిందనమాట. ఈ రకంగా ఆ రోజు మహామాయ భార్య, శుద్ధోదనుని భార్య మహామాయ పండగని ఎంతో ఆనందంగా గడపాలని చెప్పి మంచి మంచి బట్టలు వేసుకొనింది, బంగారు ఆభరణాలు ధరించింది. అలా ధరిస్తూ మంచి సువాస సువాసన వచ్చే సుగంధాలని శరీరానికి వేసుకొని పూసుకొని ఆమె ఆ రోజు పేదలకు భిక్ష వేసింది. దాదాపు నాలుగు లక్షల బంగారు నాణ్యాలని దానం చేసిందనమాట. ఆ రకంగా ఆమె ఆ రోజు అందరితోనూ ఆనందంగా గడిపింది అనమాట. చివరి రోజు ఏడవ రోజు ఆ శుద్ధోదనునితో కూడా ఆనందకరమైనటువంటి క్షణాలు గడిపినటువంటి సందర్భంలో ఆమె ఏడవ రోజు ఆమె గర్భం ధరిస్తుందన్నమాట. అది తెలిసిన తర్వాత రాజు ఎంతో సంతోషపడతాడు. సంతోషపడి ఆమెకు బాగా అపురూపంగా చూసుకుంటాడు. ఈ విషయం తెలిసి అందరూ సంతోషపడతారనమాట. ఈ రకంగా ఆయన ఆమెకు ఏమి కావాలో కోరుకోమని చెప్తాడు. ఆమె కోరిక ఏంటంటే, ఆమె నేను నా యొక్క డెలివరీ అంటే ఏదైతే పిల్లల్ని కంటామో ఆ సమయంలో నా పుట్టినింటికి వెళ్ళాలి అంటుంది. అంటే నేను నా యొక్క జనన నాకు పుట్టబోయేటువంటి నా మా అత్త మామ అంటే మా అమ్మ నాన్న దగ్గరే నేను ఉండాలి, ఆ సమయంలో ప్రసవ సమయంలో నేను అమ్మ నాన్నలతో ఉండాలని చెప్పి ఆమె కోరుకుంటుంది. దానికి ఆయన కూడా సంతోషంగా ఒప్పుకుంటాడనమాట. అయితే ఆమె కలగంటుంది. ఆమె ఒకరోజు కలగంటుంది అనమాట. ఏమిటా కల అంటే, ఆమె పండుకున్నప్పుడు ఆమె కలలో ఒక తెల్లని ఏనుగు అంటే ఐరావతం ఆమెను ఆమె మన ఆమె గర్భంలోకి ప్రవేశించినట్టుగా ఒకరోజు రాత్రి మహామాయకి ఒక కల వస్తుంది. ఆ కలలో ఆమెకు ఒక ఐరావతం అంటే ఒక తెల్లని ఏనుగు ఆమె గర్భములో ప్రవేశించినట్టుగా కల వస్తుంది. దాని తర్వాత ఆమె పండుకున్నటువంటి ఆ పాన్పుతో సహా ఆమెను కొంతమంది దైవదూతలు అంటే దేవతలను అలా తీసుకుని వెళ్తారు. ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతాలకు తీసుకుని వెళ్ళి అక్కడ మానస మానస సరోవరం దగ్గర దింపుతారు. దింపిన తర్వాత అక్కడ ఉన్నటువంటి దేవతలు ఆమెను మానస సరోవరంలో తీసుకుని వెళ్ళి స్నానం చేపించి ఆమెకు మంచి బట్టలు వేసి అలంకరించి కూర్చోబెట్టి పూజిస్తారు. అక్కడికి ఒక దేవత వస్తుంది, దేవుడు. ఆయనే సుమేధ అంటారు. ఆయన్నే బోధిసత్వ అని చెప్తాం తర్వాత. సుమేధ. ఈ సుమేధ అనేటువంటి ముని వచ్చి ఆమెకు నమస్కరించి చెప్తాడు, నేను ఈ భూమిపైన ఎన్నో జన్మలు తీసుకున్నాను, ఎన్నో జీవరాశులుగా ఉద్భవించాను. అయితే ఇక నా జీవితాన్ని చాలించాలనుకుంటున్నాను. ఒక మంచి మనిషిగా జీవించి నేను ఈ భూమిపైన నా జనన మరణ చక్రాన్ని ఆపివేయాలనుకుంటున్నాను. కనుక నేను చివరిగా ఈ భూమిపైన జన్మించేదాను నీ గర్భం ద్వారా జన్మించాలని అనుకున్నాను తల్లి, నాకు అవకాశాన్ని కలిగించు అని చెప్పి వేడుకుంటాడు. దానికి మహామాయ చాలా సంతోషంగా ఒప్పుకుంటుందన్నమాట. ఒప్పుకున్న తర్వాత వెంటనే నిద్ర లేస్తుంది, మెలకు అవుతుంది, చుట్టూ చూస్తుంది. ఇదేదో ఒక కల వచ్చింది కదా, ఇది ఏమి కల, నేనేది హిమాలయ పర్వతాలకు పోయానేంటి, అక్కడ నాకు ఎవరో ఒక ఋషి కనబడటం ఏంటి అని ఇవన్నీ కూడా ఆమె ఆలోచన చేస్తుంది. వెంటనే భర్త అయినటువంటి శుద్ధోదనునికి ఈ విషయం చెప్తుంది. శుద్ధోదనుడు కూడా ఈ కళకి ఏమి అర్థము అని చెప్పి కనుక్కునేదానికి ఆ కపిలవస్తు నగరంలో ఉన్నటువంటి ఐదు మంది మహావిద్వాంసులు జ్యోతిష్యం చెప్పేవాళ్ళని బ్రాహ్మణుల్ని పిలిపిస్తాడు. వాళ్లే రామ, దాగ, లక్కన, మంతి, ఎన్న, షుమాయే అనేటువంటి శుభాగ, సుదత్త అని వీళ్ళందరినీ కూడా ఆయన పిలిపిస్తాడనమాట. కొంతమంది దాదాపు ఎనిమిది మందిని ఎనిమిది మంది బ్రాహ్మణులు పిలిపిస్తాడు. వాళ్ళందరికీ ఉచిత ఆసనాలు ఇస్తాడు, మంచి బంగారు నాణ్యాలు కలిగినటువంటి గిన్నెలు ఇస్తారు, మంచి భోజనం పెడతారు. అదంతా అయిన తర్వాత మంచి ఆసనాల పైన కూర్చోబెడతాడు. కూర్చొని పెట్టి విషయం చెప్తాడు. ఇది రాణిగారికి రాత్రి ఇలా కల వచ్చింది, దీని యొక్క అర్థం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ ఎనిమిది మంది బ్రాహ్మణులు కూడా చెప్తారనమాట. దీనికి మీరు చింతించవలసినటువంటి అవసరం లేదు రాజా, మీ భార్య గర్భములో ఒక అబ్బాయి జన్మిస్తాడు, మీకు ఒక సుపుత్రుడు ఉదయిస్తాడు. ఆ సుపుత్రుడు రెండు రకాలుగా ఈ రాజ్యాన్ని, అంటే ఈ రెండు రకాలుగా ఆయన అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంది. ఒకటి, అతను ఇంటి దగ్గరే ఉండి విలువిద్యలు నేర్చి రాజ్యానికి రాజైతే ఈ భూ ప్రపంచానికి మహాచక్రవర్తి పేరు గడిస్తాడు. లేదా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతే మహాబుద్ధుడై జ్ఞానోదయం కలిగించి ఈ ప్రపంచ మానవాళి యొక్క సమస్యల్ని తీర్చి వాళ్ళకి ఆదర్శ పురుషుడయ్యేటువంటి మహాబుద్ధుడు అవుతాడు అని వాళ్ళు చెప్పడం జరుగుతుందన్నమాట ఈ ఐదు మంది బ్రాహ్మణులు. దీనికి ఎంతో సంతోషిస్తాడు శుద్ధోదనుడు. సంతోషించి ఒక రకంగా ఆయనకు గాబరా కూడా అవుతుంది. ఒకవేళ రాజు కాకపోతే నా కొడుకు ఎలా అని ఆయన ఒక రకమైనటువంటి సంతోషం, ఒక రకమైనటువంటి బాధ కలిగినటువంటి వ్యక్తిగా ఆలోచిస్తుంటాడనమాట. సరే అని చెప్పి అక్కడ నుంచి కూడా ఆయన వాళ్ళందరినీ పంపించేస్తాడనమాట. తొమ్మిది నెలలు గడుస్తాయి. తొమ్మిది నెలలు గడిచిన తర్వాత ఆమె తన యొక్క కోరిక కోరుతుంది. ఏమంటే, గర్భవతిగా నేను మా పిల్లవానికి, నా కొడుకు నేను మా పుట్టింటిలోనే జన్మనివ్వాలనుకుంటున్నాను కనుక నాకు అనుమతినివ్వమని చెప్తాడు. అప్పుడు వాళ్ళ ఊరు వచ్చేసి దేవదాహ అనమాట. దేవదాహ మొదటి కాన్పు కాబట్టి ఎవరికైనా వాళ్ళ కోరిక అనమాట, పుట్టినింట్లోనే కాన్పు జరగాలని. ఆ రకంగా శుద్ధోదన మహారాజు రథాలతో ఆమెను పంపిస్తాడు. చాలామంది ఆమె వెంట సేవకులు అందరూ వస్తారన్నమాట. అలా పోతూ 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 ఉంటే ఒక దగ్గర వాళ్ళు లుంబిని అనేటువంటి వనం ఉంటుందన్నమాట. ఈ లుంబిని వనంలో వాళ్ళు వెళ్ళి అక్కడనే కొద్దిసేపు విశ్రమిస్తారనమాట. దేవదాహకి పోయే దావులోనే వస్తుంది అదనమాట లుంబిని వనం. ఈ లుంబిని వనం ఆ కాలంలో బాగా పుష్పిస్తూ ఉంటాయి చెట్లన్నీ కూడా పళ్ళతోటి, పుష్పాలతోటి, సుగంధ వాసనలతోటి ఎంతో రమణీయంగా ఆ లుంబిని వనం ఉంటుందన్నమాట. ఆ పాలవృక్షం పాలవృక్షం కింద పాలవృక్షం కింద ఆమె కొద్దిసేపు కూర్చుంటుంది. ఒకసారి పైకి లేచి ఆ కొమ్మల్ని పట్టుకొని ఆ పువ్వులు కోస్తూ అలా వేలాడుతూ ఉంటుంది అనమాట. కొమ్మలు పట్టుకొని ఆకుల్ని పీకుతూ ఉంటుంది. ఆ సందర్భంలోనే ఆమె నిలబడి నిలబడి ఆమె కాన్పు జరుగుతుందన్నమాట. ఆ సిద్ధార్థ గౌతముడు తల్లి గర్భం నుంచి కిందకి వస్తాడు. అది గమనించిన చెలికత్తెలందరూ కూడా ఆ పిల్లవాడిని తీసుకొని ఆమెను అక్కడే ఒక షెల్టర్ లాంటిది వేసి ఆమెను పండుగ పెట్టి అక్కడే ఆమె కూడా విశ్రాంతినిస్తారు. ఆ పిల్లవాడిని ఎత్తుకుంటారనమాట. ఈ రకంగా మహామాయ నిలబడినప్పుడే ప్రసవిస్తుంది గౌతమ బుద్ధుడిని. వెంటనే ఆ విషయం అందరికీ తెలియజేస్తారు. వాళ్ళ యొక్క కపిలవస్తులోనూ ఇక్కడ దేవదాహ అనేటువంటి వాళ్ళ గ్రామంలో తెలియజేస్తారు. వాళ్ళు చాలా సంతోషపడతారు అందరూ కూడా. సాల వృక్షం కింద ఆమె బుద్ధునికి జననం ఇస్తుంది. ఆ రకంగా క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడవ సంవత్సరంలో బుద్ధ భగవానుడు వైశాఖ పూర్ణిమ రోజు జన్మ ఇస్తాడు. జ జననం జరుగుతుందన్నమాట వైశాఖ పౌర్ణమి. శుద్ధోధనుడు మహా మాయావతి వాస్తవానికి మహామాయ పెళ్ళైన తర్వాత చాలా రోజులకి పుత్రుడు ఉదయిస్తాడు. నిజానికి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండేవి కాదనమాట. కనుక వాళ్ళు చాలా సంతోషపడతారు. శుద్ధోధనుడు అలాగే వాళ్ళ బంధువులు శాక్యవంశం వాళ్ళంతా కూడా శుద్ధోధనుడికి సుపుత్రుడు కలిగాడని చెప్పి చాలా సంతోషపడతారనమాట. ఆ టైంలోనే శుద్ధోధనుడు కూడా కపిలవస్తుకి రాజుగా ఉంటాడు కాబట్టి కపిలవస్తు నగర ప్రజలందరూ కూడా గౌతమ బుద్ధుడిని యువరాజా, యువరాజు వచ్చాడని చెప్పేసి వాళ్ళు సంతోషపడతారు. ఈ రకంగా జననం తర్వాత ఒకరోజు ఆ బాలుని చూడడానికి ఒక మహాముని వస్తాడు హిమాలయాల నుంచి. అతని పేరే అసిత అని. ఈయన గొప్ప ఋషి అన్నమాట. ఈ అసిత అని ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. వాస్తవానికి హిమాలయాల్లో తపస్సు చేస్తుంటే ఆ పైన దేవదూతలు వెళుతూ ఉన్నప్పుడు వాళ్ళు బుద్ధ బుద్ధ అని పలుమార్లు వాళ్ళ నోటి నుంచి వస్తుంటుందన్నమాట ఆ పదం బుద్ధ అని. అప్పుడే కళ్ళు తెరిచి చూస్తాడు మన అసితుడు. ఏమిటి ఇక్కడ బుద్ధ అని చెప్తున్నారని చెప్పి అతను తన యొక్క దివ్య దృష్టితో గమనించినప్పుడు లోకోద్ధరకుడైనటువంటి బుద్ధుడు జన్మ తీసుకున్నాడు అని తెలుస్తుంది. ఆయన దివ్య దృష్టితో చూస్తాడనమాట. ఎక్కడ ఎవరింట్లో ఈ తథాగతుడు బుద్ధుడు జన్మించాడు అని చెప్పి ఆయన చూస్తే శుద్ధోధనుడి ఇంట్లో జన్మించినట్టుగా ఆయనకు తెలుస్తుంది. వెంటనే ఆయన ఆ పిల్లవాడు ఆ గౌతమ బుద్ధుడు ఉన్నటువంటి ఆ ఇంటికి బయలుదేరి వెళ్తాడన్నమాట. వెళ్ళి ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళి ప్యాలెస్ దగ్గరికి బయట ఒక వాకిలి దగ్గర నిలబడతాడు. అక్కడ కాపలా కాసేటువంటి ఒక సైనికుడు ఎవరు నువ్వు అనినప్పుడు, నేను హిమాలయం నుంచి వచ్చాను, నా పేరు అసికుడు అసితుడు, నేను మీ రాజుగారిని కలవాలనుకుంటున్నానని చెప్పు అని అంటాడు. ఆవిడ వెంటనే ఆ సైనికుడు వెళ్ళి ఆ భటుడు, కాపలా భటుడు శుద్ధోదన మహారాజుకి విషయం తెలియజేస్తే వెంటనే అతన్ని రమ్మని చెప్పు అంటాడు. అలాగ లోపలికి వస్తాడు మన అసితుడు. అసితుడు వచ్చిన తర్వాత ఒక ఆసనాన్ని చూపిస్తారు. ఆసనంలో కూర్చుంటాడు. కూర్చున్న వెంటనే గౌతమ బుద్ధుడిని చూస్తాడు. చూచి చాలా సంతోషపడతాడు. రాజా, విజయము విజయము, నీకు విజయము అంటాడు. నీవు చాలా సంవత్సరాలు ఈ రాజ్యాన్ని పరిపాలించు, నీవు చాలా అదృష్టవంతుడివి, ఎలాంటి పిల్లవాడు నీకు జన్మించాడు, లోకోద్ధారకుడైనటువంటి పుత్రుడు నీకు జన్మించాడాయా అని చెప్తాడనమాట. దీనికి అతనికి అర్థం కాదు. ఏమి స్వామి నువ్వు చెప్తుండేది అని అంటాడనమాట. నీకు ఈ ఇతను కారణ జన్ముడు, ఇతని వల్ల ఈ రాజ్యానికి నీకు ఈ రాజ్యానికి కూడా మంచి పేరు వస్తుంది, ఈ పిల్లవాని వల్ల మంచి పేరు వస్తుంది అని చెప్తాడనమాట. అప్పుడు శుద్ధోదన మహారాజు చాలా సంతోషపడతాడు. సంతోషపడి ఏం చేయాలి అని చెప్పి అడుగుతాడనమాట. ఈ పిల్లవాడి గురించి ఏదైనా భవిష్యం చెప్పమంటే అసితుడు కూడా ఇదే రకంగా చెప్తాడు. అయితే పెద్ద రాజు చక్రవర్తి అవుతాడు, లేకపోతే ఒక సన్యాసి అయినా కావచ్చు అని చెప్తాడు. దీనికి వాళ్ళు కూడా సంతోషపడతారు, ఒక పక్క బాధ కూడా కలుగుతుందన్నమాట. ఈ రకంగా అసితుడు ఆ రాజుకి ధైర్యాన్ని నూరిపోస్తాడు. నీవు భయపడాల్సిన అవసరం లేదు, నీకు మంచి పేరు తెచ్చే పిల్లవాడవుతాడని చెప్పి ఆ శుద్ధోదనునికి, అంటే ఆ శుద్ధోదను సుపుత్రుడైనటువంటి గౌతమ బుద్ధునికి చిన్న పిల్లవానికి చేతులిచ్చి నమస్కరిస్తూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి, బాధపడుతుంటాడు. వెంటనే శుద్ధోదనుడు వచ్చి, మీరు మహర్షులు, మీ కళ్ళల్లో ఆ బాధ ఏంటి, కళ్ళ నుంచి మీకు నీళ్ళు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు బాధపడుతున్నారు అని అడుగుతాడు. ఇది బాధ కాదు, ఆనంద బాష్పాలు. ఎందుకంటే ఈ పిల్లవాడు పెరిగి పెద్దవాడై జ్ఞానోదయం పొంది మహాజ్ఞానిగా అయి అందరికీ తన జ్ఞానాన్ని పంచుతాడు. ఆ సమయంలో నేనుండనే, ఇప్పటికి నాకు వయసు అయిపోయింది కదా, ఆ సమయంలో అలాంటి మధుర క్షణాలు, అలాంటి గొప్ప క్షణాలు నేను చూడలేకపోతున్నాను, అందుకే నేను ఈరోజు బాధపడుతున్నాను మహారాజా అంటాడు. అందుకే మహారాజుకు కూడా చాలా బాధ కలుగుతుంది అన్నమాట.
నిజమా? అతనికి తెలియదు. అంటే వీళ్ళంతా చెప్తా ఉంటే ఇలాంటి పుత్రుడు నాకు జన్మించాడా అని చెప్పి సంతోషపడతాడు మన యొక్క శుద్ధోదనుడు. తర్వాత అక్కడ నుంచి అసిత అనేటువంటి మహర్షి వెళ్ళిపోతాడు. తర్వాత ఏడు రోజులకి ఏడు రోజులకి తన తల్లి అనేటువంటి మహామాయకి అనారోగ్యం పాలవుతుంది. ఎవరు? సిద్ధార్థ గౌతముని యొక్క తల్లిగారు మహామాయ చాలా తీవ్రమైనటువంటి అనారోగ్య బారి పడుతుంది. వెంటనే ఆమె అందరినీ పిలిపిస్తుంది. పిలిపించి అంటే తన యొక్క మహా ప్రజాపతి అనేటువంటి తన యొక్క అక్కని శుద్ధోదన్ని పిలిపించి చెప్తుంది, మీరు నా కొడుకుని బాగా చూసుకోండి, మీ పైన నాకు నమ్మకం ఉంది, నేను ఇక ఉండను, ప్రాణాలతో ఉండను నేను, నా చివరి కోరిక ఈ కుమారుణ్ణి మీరు చక్కగా పెంచండి, తల్లి లేని లోటుని మీరు తీర్చమని చెప్పి ప్రజాపతిని ఆమె వేడుకుంటుంది అనమాట. వేడుకొని నన్ను ఆ దేవదూతలు నీకు పిలుస్తూ ఉన్నారు, నా తనువు చాలించే సమయం వచ్చిందని చెప్పి ఆమెకు చెప్తూ ఆమె చనిపోతుందన్నమాట. అప్పుడు కేవలం ఏడు రోజుల బిడ్డ సిద్ధార్థ గౌతముడు. సిద్ధార్థ గౌతమునికి తర్వాత అంటే మహాప్రజాపతి ఉంది కదా, ఆమెకు ఒక కుమారుడు జన్మిస్తాడు. ఆ పిల్లవాని పేరు నంద అని. ఈ రకంగా ఈ సిద్ధార్థుడు ప్రజాపతి ఆమె యొక్క పెంపకంలో పెరుగుతూ ఉంటాడనమాట. దాంతోపాటు ఈ ప్యాలెస్లోనే వీళ్ళ అన్నదమ్ముల కొడుకులు కూతుర్లు ఉంటారన్నమాట. వీళ్ళకి మహానామ అనేటువంటి పిల్లవాడు ఉంటాడు, అనురుద్ధ అనే పిల్లవాడు ఉంటాడు, ఈ అలాగే ఆనంద అనేటువంటి పిల్లవాళ్ళు జన్మి అంటే వాళ్ళ చిన్న ఆయనకి వీళ్ళు పుట్టింటారన్నమాట. అలాగే దేవదత్త అనేటువంటి పిల్లవాడు ఉంటాడు వాళ్ళ అత్తగారికి, అంటే శుద్ధోదనుని సోదరికి పుట్టినటువంటి పిల్లవాడు. ఈ దేవదత్త, మహానామ, తర్వాత ఆనంద వీళ్ళందరూ కూడా కలిసి ఆటలాడుతూ పాటలు పాడుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉంటారన్నమాట. ఈ రకంగా సిద్ధార్థుడు ఆ ప్యాలెస్లో కపిలవస్తు మహానగరంలో ఎంతో ఆనందంగా ఆ పిల్లల మధ్య గడుపుతూ ఉంటాడన్నమాట.